యాదాద్రి భువనగిరి జిల్లాకు స్కూల్ గేమ్స్ కార్యదర్శిగా నూతనంగా ఎంపికైన కందడి దశరథారెడ్డిని జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనుంజయులు మంగళవారం తమ క్యాంపు కార్యాలయంలో ఘనంగా శాల్వాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధికారి కె ధనుంజయులు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు స్కూల్ గేమ్స్ కార్యదర్శిగా నూతనంగా ఎంపికైన కందడి దశరథరెడ్డిని జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనుంజయులు మంగళవారం తమ కార్యాలయంలో ఘనంగా శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధికారి కె ధనుంజయులు మాట్లాడుతూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి మరియు అంతర్జాతీయ స్థాయిలో ఈ జిల్లాకు సంబంధించిన విద్యార్థులను క్రీడల్లో తర్ఫీదు ఇప్పించుటకు గాను వారి కృషి ఉండాలని, అదేవిధంగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి మరియు అంతర్జాతీయ స్థాయి పోటీలకు ఈ జిల్లా నుండి ఎక్కువ మంది క్రీడాకారులను పంపించుటకు తమ సహకారం ఉండాలని, అలాగే క్రీడలలో ఈ జిల్లాని ప్రథమ స్థానంలో ముందుకు నడపాలని, క్రీడల పట్ల విద్యార్థుల్లో ఆసక్తి పెంచాలని, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ద్వారా నిర్వహించే పోటీల్లో విద్యార్థులు భాగస్వామ్యం పెంచాలని కోరారు. ఈ జిల్లాను క్రీడా జిల్లాగా మార్చుటకు తమ వంతు సహకారం అందించాలని ప్రత్యేకంగా కోరుతూ హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు.